నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు telangana జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం గారు. వారితో మాట్లాడదాం. కోదండరాం గారు నమస్తే సార్. కోదండరాం గారు, గత ప్రభుత్వం మీద మీరు ఎన్నో పోరాటాలు చేశారు. ఈ నియంత పాలన పోవాలంటూ అనేక ఆందోళనలో పాల్గొన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీ లక్ష్యం నెరవేరినట్టేనా?
ప్రభుత్వము వచ్చిందంటే ఒక మెట్టు ఎక్కినట్టే, ఒక విజయం సాధించినట్టే. ఇక రెండవ మెట్టు కూడా ఎక్కవలసి ఉంది. అదేంటంటే ఒక ప్రజాస్వామిక telangana నిర్మించుకోవాలనే లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం అందరం కలిసి. కాంగ్రెస్ గెలుపుతో అందుకు అవకాశాలు కూడా ఏర్పడ్డాయి ప్రజాస్వామిక వికాసం కోసం. ఆ అవకాశాలు, ఆ రకమైన మార్పు నిర్మాణాన్ని కూడా మనం ఇవాళ సాధించుకోవాలి. అది ఇప్పుడు మన ముందున్నటువంటి రెండవ బాధ్యత.
సార్, ఇప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అనేక శాఖల్లో ఎన్నో అప్పుల కుప్పగా మారిపోయింది. ఈరోజు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి శ్వేతపత్రం రిలీజ్ చేశారు సార్. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల అప్పు పేరుకుపోయింది, రాష్ట్ర ఆర్థిక స్థితి ఇది, ఇంత రుణభారం ఉంది, అప్పుల కుప్ప చేశారని చెప్పి శ్వేతపత్రంలో పేర్కొన్నారు. ఎట్లా చూస్తారు సార్ ఇంత అప్పు?
వాస్తవమే, గత ప్రభుత్వం ఏం చేసిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు అడ్డగోలుగా అప్పులు తీసుకొచ్చారు. అప్పులు తీసుకొచ్చి చాలా కార్యక్రమాలు మేము చేస్తున్నామని చే చేసే ప్రయత్నం. ఇప్పుడు గొర్రెల మేకల పెంపకం అప్పే, చెరువుల్లో చేప పిల్లలు వేయాలంటే అప్పే, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి అప్పే. అట్లా ప్రతి దగ్గర కూడా అప్పు చేయటం వల్ల, అప్పు చేస్తే ఏం కాదు, అభివృద్ధి చెందినాక మళ్ళీ మనం ఇవన్నీ కట్టుకోవచ్చు అనే మాట అన్నారు. దానికి కావలసిన మౌలికమైన, అంటే ఈ అభివృద్ధికి కావలసిన మౌలిక వసతులన్నీ అయినాయి అంటే అవి కూడా కాలేదు. అదే ఇవాళ telangana లో ఉన్న సమస్య. అప్పులు పెరిగినాయి కానీ అది కావటం లేదు, పనులు మాత్రం కావటం లేదు. అభివృద్ధి
అంటే సంపద సృష్టించే సత్తా ఈ రాష్ట్రానికి ఉంది కాబట్టి అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఇస్తున్నారని చెప్పి గతంలో వాళ్ళు అన్నట్టు కూడా మనం విన్నాం.
వాస్తవం. సంపద సృష్టించే శక్తి ఉంది, విశాలంగా వనరులు ఉన్నాయి మనకు, పుష్కలంగా వనరులు ఉన్నాయి. కాబట్టి సహజంగా ఏమవుతుందంటే ఈ మొత్తము వనరులను కూడా ప్రభుత్వం చూయించి అప్పు తెచ్చుకోవచ్చు, దొరుకుతుంది, అది సమస్య కాదు. కానీ చాలా కీలకమైందంటే అప్పులకు సంబంధించి ఊబిలో ఇరుక్కోవద్దు. ఊబిలో ఇరుక్కోవటం అంటే అర్థమైంది, కొత్తగా తెచ్చిన అప్పు పాత అప్పు కట్టడానికి వాడుకుంటే ఆ ప్రభుత్వం అప్పుల ఊబిలో ఇరికినట్టు లెక్క.
ఓకే.
అర్థమవుతుంది కదా. ఇప్పుడు మన పరిస్థితి అదే. కొత్తగా తెచ్చిన ప్రతి లోన్లో డెబ్బై నుంచి ఎనభై శాతం పాత అప్పులు కట్టడానికి పోతున్నది. ఇక నీకు మిగిలింది ఇరవై రూపాయలే, ఇరవై నుంచి ముప్పై రూపాయలే నీకు మిగిలేది.
అంటే బయట పడలేనంతగా అప్పులు పెరిగిపోయినాయి అంటారా?
దీన్ని అది సమస్య. బయట పడలేనంత అని నేను అన్నాను, ఎందుకంటే దాన్ని తీర్చాలి. ఇప్పుడు తీర్చాలంటే చాలా శ్రమ పడవలసి వస్తుంది. ఒక ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ అనేది ప్రమాదకరం. అది వ్యక్తుల విషయంలో కానీ, సంస్థల విషయంలో కానీ, ప్రభుత్వాల విషయంలో కానీ. నేను ఎంత కట్టగలను, భరించే శక్తి ఎంత ఉంది అని బేరీజ్ వేసుకొని అంతకు మించకుండా మనం జాగ్రత్త పడితే అప్పుడు నష్టం ఉండదు. కానీ వీళ్ళు అడ్డగోలుగా అప్పు తెచ్చిండ్రు, ప్రతి దగ్గర మేము అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధిలో మనమే నెంబర్ వన్ అని వీళ్ళు ఇటువైపు నుంచి వీళ్ళు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో వచ్చిన ప్రయోజనం అయితే లేదు. ఆ అప్పుల వల్ల వచ్చినటువంటి ఒక మంచి ఆర్థిక ప్రయోజనం అయితే లేదు.
లేదు.
అది ఇవాళ మనం గ్రహించాల్సినటువంటి విషయం. ఈ అప్పులు కట్టడానికే పా కొత్తగా అప్పులు తెస్తున్నాం తప్ప అప్పులను సంపూర్ణంగా రూపుమాపలేకపోతున్నాం.
ఓకే.
అందుకని ఇవాళ మనం ఇంకా ఈ ఈ రకంగా ఎప్పుడైతే అప్పులు పెరుగుతాయో, కొత్త అప్పులు కూడా పాత అప్పులు తీర్చడానికి ఉపయోగించుకునే పరిస్థితి వస్తుందో అప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వం నుంచి జరగవలసిన ఖర్చు జరగదు.
ఓకే.
అప్పుడు ప్రభుత్వం పెట్టవలసిన ఖర్చు పెట్టలేనప్పుడు ఏమవుతుందంటే ఆర్థిక పరిస్థితి మందగిస్తుంది. పెద్ద కొనుగోలుదారు ప్రభుత్వమే, అనేక వనరులను కొంటారు. ఆ ప్రభుత్వమే ఖర్చు స్తంభించింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అభివృద్ధి కుంటుపడిపోతుంది. ఇది వాళ్ళు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి.
సార్, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక శాఖల మీద కొత్త మంత్రులు సమీక్షలు చేస్తున్నారు. విద్యుత్ శాఖలో ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు భారం ఉందని చెప్తున్నారు.
వాస్తవం. అవును.
తర్వాత పౌర సరఫరాల్లో యాభై ఐదు వేల కోట్ల అప్పు ఉందని చెప్తున్నారు. అంటే ప్రతి శాఖ మీద సమీక్ష చేస్తుంటే కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి, ఎంత అప్పు పేరుకుపోయింది ఏంటనేది. అంటే ఇప్పుడు గాడిని పెట్టడం అనేది కత్తి మీద సాము లాంటిది అంటారా?
చాలా చాలా ఇది చాలా కష్టమైనటువంటి పని. అంటే అదనపు వనరులను సేకరించాలి. మన బడ్జెట్ సుమారు లక్షన్నర లక్ష కోట్లు ఉన్నది. అంటే ఆ ఒక్క బడ్జెట్ మొత్తం అటు పెట్టినా కానీ ఐదేండ్లు పడుతుంది, ఆరేండ్లు పడుతుంది మనకు అప్పు తీర్చడానికి. కానీ అది సాధ్యం కాదు. కానప్పుడు ఏం చేయాలంటే కొంత ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆస్తులన్నా అమ్మాలి, ఏదో ఒకటి చేసి ఆదాయం రాబట్టే ప్రయత్నం అన్న చేయాలి. చేసి అప్పుడు ఈ అప్పులన్నింటినీ కూడా పాత వాటిని ముందు కట్టేస్తే అప్పుడు మళ్ళీ మనం కొంచెం ఫ్రీగా ఉన్న వనరులను అభివృద్ధికి వాడుకునే అవకాశం కలుగుతుంది. వనరులు ఉన్నాయి, జాగ్రత్తగా లెక్కలు వేసుకొని ఒక్కొక్క పైసా జాగ్రత్తగా మనం అకౌంట్ వేసుకొని దాని ప్రకారం కట్ మనం ఉపయోగించుకోగలిగితే సమస్య వచ్చేది కాదు. ముఖ్యమంత్రిని నాకే అడ్డు చెప్పేది ఎవరు, నా ఇష్టం నేను చేస్తా అనే ధోరణి బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించింది. దానివల్ల ఏమైందంటే ఈ అప్పులు ఈ రకంగా పేరుకొని పోయినాయి.
సో అన్ని శాఖల మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్తున్నారు.
అవును.
అంటే ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేసి ప్రతి శాఖలో ఈ రకమైన పరిస్థితి ఉంది, రాష్ట్ర ఆర్థిక స్థితి ఈ విధంగా ఉందని ప్రజలకు చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. అంటే ఏం ఆశించి ఇట్లా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ శ్వేతపత్రాలతో?
ఇప్పుడున్న పా వాస్తవాలు ప్రజలకు తెలియాలి కదా. ఇప్పుడు రేపు ఏదన్నా చేయాలంటే ఈ అప్పులు అడ్డం పడుతుంటాయి. మేము ఇది ఉందే ఆ పరిస్థితి, మేము దీన్ని అధిగమించి వీలైనంత మేరకు మీ హామీలను అమలు చేసే ప్రయత్నం చేస్తామని వాళ్ళు ఒక వివరణ ఇచ్చుకోవాలి కదా. ఎన్నికైన ప్రభుత్వము తనకు వారసత్వంగా వచ్చింది ఏంది అనేది చూపించాలి కదా. ఆ వారసత్వంగా తనకు దొరికిన సంపద ఏంది, ఆస్తులు ఏంది, అప్పులు ఎంత అనేది ప్రజల ముందు పెడితే ఈ ప్రభుత్వానికి ఉండే శక్తి ఎంత, ఏ మేరకు చేయగలుగుతుంది అనేది కూడా ఒక వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్నింటిని తర్వాత కొంచెం వాయిదా వేసి ఈ అప్పుల పరిస్థితి కొంచెం మెరుగుపడిన తర్వాత ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ పరిమితులు ఉన్నాయి.
ఓకే.
ఇవాళ యూనివర్సిటీలను బాగు చేయాలంటే పైసలు కావాలి, డిగ్రీ కాలేజీలను బాగు చేయాలన్నా పైసలు కావాలి. మరి ఆ పైసలు రాకపోతే కష్టం కదా. అది వాళ్ళు ఉన్న సీరియస్ ఇష్యూ.
సార్, ఇంతకుముందు మీరు అన్నారు చా అప్పుల ఊబిలో కూరుకుపోయామని చెప్పేసి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలు చేయాల్సిన పరిస్థితి, సాధ్యమయ్యే పని అంటారా?
వాస్తవం సాధ్యమే, కానీ కొంతమంది ఇదివరకు గవర్నమెంట్లో పనిచేసిన అధికారులతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే సాధ్యమే, కష్టమని భయపడకండి, సాధ్యమే. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు పివి నరసింహారావు గారు కదా తొంభై ఒకటిలో ప్రైమ్ మినిస్టర్ అయినాక ఆయన మళ్ళీ మొత్తంగా అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దటానికి సమయం చాలా కేటాయించాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఈ అస్తవ్యస్తంగా మారిన ఆర్థిక వ్యవస్థను గాడి మీద పట్టాల మీద నిలబెట్టాలి, అది మళ్ళీ నడిపించాలి, ఈ అప్పులు తేరిపోవటానికి వ్యూహం వేసుకోవాలి. చాలా పెద్ద పని ఉంది ప్రభుత్వం మీద.
అంటే ఈ కొత్త ప్రభుత్వం కూడా మరిన్ని అప్పులు చేయాల్సిన పరిస్థితి అని.
మరిన్ని అప్పులు చేస్తారో లేకపోతే ఏమన్నా ఇంకా భూములు కావాలని నాయకులు ప్రభుత్వ భూములను కొల్లగొట్టి ఆక్రమించుకున్నవి బోల్డ్ అన్ని సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
గత ప్రభుత్వం కూడా లెక్కకు మించి ఇష్టానుసారంగా భూములు పంచిపెట్టింది. ఇవన్నీ జరుగుతున్నటువంటి సమయంలో అంటే ఒక అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టే లెక్క. ఇప్పుడు ఈ వనరులన్నింటినీ లెక్కగట్టి వాపస్ తీసుకొని అమ్ముకోగలిగితే ఇప్పుడున్న ఈ సంప స్కీమ్లకు మనకు అదనంగా రావాల్సిన
అంటే ఇప్పటికిప్పుడు సాధ్యమయ్యే పరిస్థితి ఉంది సార్? ఆ భూములన్నీ లెక్క కట్టాలి, వాటిని అమ్మాలా?
అవన్నీ ఇంకా ప్లాన్ వేసుకోవాలి. ఒక ఐదారు నెలల్లో ఒక మంచి లీగల్ టీంను పెట్టుకొని
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలు అమలు చేసి చూపిస్తాం.
చే చేయొచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వీళ్ళు గెలిచి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే అమలు చేయటానికి వాళ్ళకున్న ప్రతిబంధకాలలో ఇది మొదటిది అప్పు. ఆ అప్పు నుంచి ఊబి నుంచి బయటపడటానికి ఇట్లాంటి ఆస్తులను అమ్మగలిగితే కొంత అప్పులు తీర్చవచ్చు. ఇప్పుడు వీళ్ళు ప్రకటించిన ఆరు గ్యారంటీలను కూడా అమలు చేయటానికి పూనుకోవచ్చు. అది కష్టమైన పని కాదు. కాకపోతే ఏంటంటే ఇగో ఇదే క్రమశిక్షణ ఉండాలి.
ఓకే.
చాలా జాగ్రత్తగా మనం ఉన్న వనరులను ఎట్లా పెంచుకోవచ్చు అనేది సమీక్షించాలి. ఇప్పుడు మన దగ్గర ఈ అమ్మకం పన్ను చాలా పెద్ద మొత్తంలో వస్తుంది. మరి అమ్మకం పన్నులలో వచ్చేటువంటి దాన్ని సరిగ్గా వసూలు చేస్తున్నామా? ఇంకా ఏమన్నా కావాలని తమ లాభాల కోసం గత ప్రభుత్వాలు వాళ్ళ దగ్గర పన్ను వసూలు చేయకుండా దో నంబర్ దందా అంటాం కదా, అంటే పన్ను కట్టకుండా చే వ్యాపారాలు చేసుకోవటానికి అవకాశం ఇస్తున్నదాన్ని తేలితే అప్పుడు అట్లాంటి అవకాశాలన్నింటినీ మళ్ళీ మనం రద్దు చేసి మెల్లమెల్లగా వీలైనంత మందిని ట్యాక్స్ పరిధిలోకి తేగలిగితే ఆదాయాన్ని పెంచుకోవటానికి అదొక మార్గం. ఎక్సైజ్ మీద ఆధారపడి పన్ను వసూలు చేయటం పెంచటం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ గవర్నమెంటు నేను బెల్ట్ షాప్లను ఆపేస్తా అని హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీ ప్రకారం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక ఆ పని చేయటానికైతే అవకాశం లేదు. కాబట్టి అమ్మకం పన్ను మన వాళ్ళే పోనీలే అని వదిలిపెట్టి పన్నులు వసూలు చేయకుండా రాయితీలు ఇచ్చి వాళ్ళు లాభపడటానికి సహకరించినటువంటి దాఖలాలు ఉన్నాయని వింటున్నాను.
అంటే ఆరు గ్యారెంటీల్లో ఉచితాలు ఉన్నాయి, అసలే అప్పుల ఊబే అని చెప్పేసి ఒక పక్క చెప్తా ఉన్నారు. ఈ ఉచితాలు ఇవ్వటం వల్ల మళ్ళీ ప్రజల మీద పన్ను భారం పడే అవకాశమే ఉంటుంది, మళ్ళీ ప్రజల నుంచి దీన్ని తీసుకుంటారు కదా అని
నేను చెప్పేది అదే. మీరు నేను అనేది ఏంటంటే ప్రతిసారి పన్ను భారమే వేయాలని ఏం లేదు.
ఓకే.
రావాల్సిన పన్నులను బకాయిలకు నువ్వు కానీ సరిగ్గా వసూలు చేసుకోగలిగితే సమస్య ఉండదు. మన ప్రయోజనం అంటే పాలకులు తమ ప్రయోజనాల కోసం పన్ను వసూలు చేయకుండా రాయితీలు ఇచ్చి ఉంటే కనుక అది కరెక్ట్ కాదు. అట్లాంటి రాయితీలను మినహాయింపులను రద్దు చేసి పన్నులు సరిగ్గా వసూలు చేసుకోగలిగితే చాలు, ఆదాయాన్ని మనం గణనీయంగా పెంచుకునే అవకాశం ఉంది.
ఓకే సార్, ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఒక వ్యాఖ్య చేశారు. కేవలం ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టడానికి, రాజకీయ ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టడానికే తప్పుల తడకగా ఈ శ్వేతపత్రాలు ఉన్నాయి అని చెప్పేసి ఆయన విమర్శించారు అసెంబ్లీలోనే. ఎట్లా చూస్తారు వాళ్ళ కౌంటర్స్ని?
ఏదన్నా సాక్ష్యం ఉంటే చెప్పండి, గీ తప్పు గీ లెక్క అని చెప్పండి. వాస్తవానికి బీఆర్ఎస్కి అంకెలు ఇష్టం వచ్చినట్టు చెప్పుడు అలవాటు. ఓ రోజు లక్ష ముప్పై వేలు ఉద్యోగాలు భర్తీ చేసిన ఉంటే లక్ష నలభై వేలు అని తెల్లారంటారు, రెండు లక్షలని మరో మరో రోజు అంటారు. కాబట్టి వాళ్ళ లెక్కలన్నీ వాళ్ళకు ఎప్పుడు దాన్ని సరిగ్గా పాటించారు కనుక మీ ధాన్యం కొనుగోలుకు సంబంధించిన లెక్కలు ఎంత కరెక్ట్. ప్రతి దగ్గర కూడా ఇదే గందరగోళం చేసిండ్రు, గణాంకాలు లేకుండా చేసిండ్రు, వాటిని అచ్చువేయలేదు.
ఓకే.
Bureau of Economics and Statistics వాళ్ళు స్టాటిస్టికల్ ఇయర్ బుక్ తెస్తారు, తేలేదు, మూడు నాలుగేళ్ళ నుంచి లేదు. దాని ఇది ఎంత దుర్మార్గం ఇది. ఇండస్ట్రీస్ ఇయర్ బుక్ వస్తుంది, లేదు. కొత్త ఇండస్ట్రీస్ ఏం వచ్చినాయి ఏం పోయినాయి అనేది అది చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లాంటి బుక్ లేదు, మళ్ళా రాలేదు. వ్యవసాయ శాఖకు సంబంధించిన గణాంకాలు వాళ్ళ వెబ్సైట్లో కొన్ని ఉంటాయి కానీ సమగ్రంగా యాన్యువల్ ఉంటాయి, యాన్యువల్ రిపోర్ట్స్ అవి కూడా స్టాటిస్టిక్స్ దొరకట్లేదు.
అంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి కొద్ది గొప్ప ఉన్నా కానీ, అంతేనా? ఓకే.
అంటే ప్రతిదీ మీరు దాచిపెట్టి మభ్యపెట్టి మీకు అనువైనటువంటి రీతిలో వీటిని ప్రకటించే ప్రయత్నం చేశారు.
అంటే గత ప్రభుత్వం అప్పుల విషయం కూడా ఇట్లాగే దాచిపెట్టిందంటారు.
దాచిపెట్టారు, దాచిపెట్టి ఇప్పుడు ఒకటొకటి బయటకు వస్తున్నాయి.
ఓకే.
బయటకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి అలా మీరు తప్పు చెప్తున్నారు, మీ గణాంకాలు తప్పు అని మాట్లాడే ముందు ఇన్ని రోజులు మీరు అధికారంలో ఉన్నారు, మీడియాను మేనేజ్ చేసి మీకు తోచింది రాయించుకున్నారు. కానీ వాస్తవాలు బయటకు వస్తున్నటువంటి సమయంలో ఇవాళ ఒక బాధ్యత ప్రతిపక్ష బీఆర్ఎస్ మీద ఏముంటుందంటే అసలు నిజంగానే ఈ గణాంకాలు తప్పంటే వాళ్ళు వాస్తవాలు ఏంటియో బయట పెట్టాలి. బాధ్యత వాళ్ళ మీద ఉంది కదా, నువ్వు తప్పంటే వాస్తవం మీద నీకు తెలిసినట్టుంది, మరి తెలుసు అనుకుంటే అవి బయట పెట్టుండ్రు, ఏది కరెక్ట్ అనేది తేలుతుంది కదా.
ఓకే,
ప్రజలకైతే సమాచారం పొందే హక్కు ఉంది కదా, వాళ్ళు ఓటేస్తే వచ్చిన ప్రభుత్వాలే, ఆ ప్రజలకి వాస్తవాలన్నీ కూడా చెప్పాలి, అది ప్రభుత్వం బాధ్యత.
ఓకే సార్, మీరు నిరుద్యోగుల పక్షాన ఎంతో పోరాటం చేశారు. టీఎస్పీఎస్సీ వైఫల్యం చెందినప్పుడు, పరీక్ష పేపర్ లీకేజ్ అయినప్పుడు ఎంతో పోరాటం చేశారు నిరుద్యోగులతో కలిసి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నిరుద్యోగుల ఆశలు ఫలిస్తాయంటారా? ఎట్లా ఉండబోతుందంటారు?
వాళ్ళు తప్పకుండా. ఇప్పుడు విషయం ఏంటంటే రిక్రూట్మెంట్ చేయకుండా ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు. ఆ రిక్రూట్మెంట్ అయితేనే ప్రభుత్వం నడుస్తుంది. ఎందుకంటే ఈ మార్చి నెలలో కూడా ఇరవై నాలుగు మార్చి నెలలో చాలామంది రిటైర్ అవుతారట. అట్లా రిటైర్ అయ్యే వరకు చాలా శాఖలు ఖాళీ కాబోతున్నాయి. ఈ మరి తప్పకుండా రిక్రూట్మెంట్ చేయకుండా ప్రభుత్వాన్నే నడిపే పరిస్థితి లేదు.
అవును.
అందుకని ఆ కారణం చేతనే అనుకోవటం అయితే నింపుతారని. రెండోది, యువత ఒక రాజకీయ శక్తిగా ఈ బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచింది. ప్రపంచంలో నాకు తెలిసి ఇట్లాంటివి చాలా అరుదైన సందర్భాలు. ఎక్కడో సు ఫ్రాన్స్లోనో చైనాలోనో పంతొమ్మిది వందల డెబ్భైలో అట్లా ప్రజలు ఒక భాగస్వామ్యం, యూత్ భాగస్వామ్యం అనేది మనం చూస్తాం.
అవును.
అమెరికాలో కూడా న్యూ లెఫ్ట్ ఉద్యమాలు వచ్చినాయి. కానీ ఆ తర్వాత అట్లా న్యూ లెఫ్ట్ డైరెక్ట్గా ఒక పాలిటిక్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసిన సందర్భం అంటే మళ్ళీ ఇదే మనకు గుర్తుకొస్తున్నది. ఇది మామూలు సందర్భం కాదు ఇది. అట్లాంటి యువకులను మనం నిలబెట్టుకోవాలనే తాపత్రయం కూడా పార్టీకి ఉంటుంది కదా సహజంగానే. కాబట్టి వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఇప్పుడు ఈ నిరుద్యోగుల్ని మనం మనకు ప్రధాన బాధ్యత, వాళ్ళ పట్ల మనకు బాధ్యత ఉంది, నెరవేర్చాలనే పట్టుదలతోనైతే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆడ పేపర్ లీకేజ్ అయినా దాన్ని సరిచేసే ప్రయత్నం చేయకుండా వదిలేసిపోయింది గత ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ దాన్ని సమీక్ష చేసి ప్రక్షాళన చేయాలి.
ఓకే, ఇప్పుడు కొత్త బోర్డు వస్తుంది టీఎస్పీఎస్సీ.
ఇవన్నీ చేయటం అనేది వాళ్ళు వచ్చే వరకు ఇది ఒక అదనపు భారం కదా. ఆ వాళ్ళు చేసిన తప్పిదాలకి వీళ్ళు కట్ట ఈ పని చేయవలసి వస్తున్నది. కాబట్టి ఆ పని ఒకటి సీరియస్గా చేసి సభ్యులను నియమిస్తే ఇక ఈ మూడు నాలుగు నెలల నుంచి ఒక పరీక్షలు ఒకటి తర్వాత ఒకటిగా జరుపుకుంటూ పోతే
మేనిఫెస్టోలో కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించారు సార్, ఏ డేట్కి ఏ నోటిఫికేషన్ రావాలని కూడా చెప్పారు.
ప్రకటించారు ప్రకటించారు
అది వంద శాతం అట్లా వస్తుందంటారా?
అదే అమలు చేయగలుగుతారు. ఈ ప్రక్షాళన పూర్తయితే ఆ జాబ్ క్యాలెండర్ను అమలు చేయగలిగితే పిల్లల్లో వాళ్ళ పరీక్షలు వాళ్ళు రాసుకుంటుంటారు, చదువుకుంటుంటారు.
ఓకే.
అనవసరంగా వాళ్ళు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం కూడా తలెత్తదు. అదాన్ని తప్పకుండా దృష్టి పెట్టాలి.
సార్, మరొక విషయం, ప్రభుత్వం వచ్చి కొన్ని రోజులే అవుతుంది కొత్త ప్రభుత్వం ఏర్పడి, రైతు బంధు ఇంకా ఖాతాల్లో వేయలేదు, ఈ ప్రభుత్వం అసలు రైతు బంధు విషయాన్ని పట్టించుకోవట్లేదని ఒక విమర్శ కూడా స్టార్ట్ చేశారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఎప్పుడేసినా డిసెంబరు జనవరిలో వచ్చినాయండి.
ఈ వీళ్ళేందో ముందేసి ఎన్నికల్లో లాభపడదామని చూసిండ్రు. కానీ ఎప్పుడు ఇదే సమయానికి వచ్చి ఎవరు ఆపిండ్రు?
ఇప్పుడు మేము వేస్తానంటే ఆపేశారు, ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చిందని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పడం, మీ కాంగ్రెస్ పార్టీ ఆపేసింది, వాళ్ళు కంప్లైంట్లు చేసి ఆపేశారు.
అది వాస్తవం కాదు కదా, అది కూడా ఒక అబద్ధమే కదా మీరు చెప్పేది. వాస్తవం ఏంటంటే ఇది అమలు చేయటంలో, ఒక స్కీమ్ను అమలు చేయటంలో అభ్యంతరం ఎందుకు ఉండాలని ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు అవకాశం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మా పార్టీ పోరాటంతో ఈ పథకం మళ్ళీ వచ్చింది, మీ అందరికీ డబ్బులు వస్తాయి, రేపు చూసుకోండి, పొద్దున టింగ్ టింగ్ అని మోగుతుంది అని అన్న అంటే సహజంగానే నువ్వు పొలిటికల్గా ఉపయోగించుకుంటున్నావు అనే కోపంతో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రద్దు చేశారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఏం చేసిందంటే ఈ ఎన్నికల ప్రక్రియ మొదలు కాకముందే రైతు బంధు ఇచ్చేయండి, ఎవరికి బా ఇబ్బంది ఉండదు అని అంటే ఆ మాటను అప్పుడు పెడచెవిన పెట్టారు. తీరా ఎన్నికలు పోలింగ్ రేపో మాపో అనంగా మొదలు పెడితే సహజంగానే సమస్యలు వస్తాయి కదా.
అవును.
దానికి మరి వాళ్ళు సమాధానం ఇవ్వలేకపోయినరు మొదటిది. రెండోది ఏంటంటే అట్లాంటి సమస్యలకు ఒక పరిష్కారాన్ని మనం వాళ్ళు ఈ ఈ ఇవన్నీ కూడా వాళ్ళు బయట పెడతలేరు, ఇబ్బంది దా దాచిపెడుతున్నారు. అది జరుగుతున్నటువంటి వాస్తవం.
ఇంకొకటి సార్, మేడిగడ్డ కుంగిపోయే విషయానికి సంబంధించి ప్రస్తుతం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్ష చేశారు. ఎల్ఎన్టీఏ పునరుద్ధరణ చర్యలు తీసుకోవాలని చెప్పినప్పటికీ కూడా మా సమయం అయిపోయింది, మేము చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పి వాళ్ళ నుంచి వస్తుంది. అంటే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం మీద ఎలాంటి బాధ్యత ఉంది, ఏం చెప్తారు?
ఇప్పుడు అదే ముందు అందుకు టెక్నికల్ కమిటీతో దాన్ని రివ్యూ చేయాలండి, అది చాలా ఇంపార్టెంట్. ఆ టెక్నికల్ కమిటీతోని రివ్యూ చేసి అసలు ఈ డ్యామ్లు నిలబడతాయా నిలబడవా అని తెలుసుకోవాలి. ప్రతిసారి ఒక్కోసారి ఏం చేస్తారంటే ఆ సెంటరింగ్ డబ్బాలు పెట్టేటప్పుడు కింది నుంచి ఇంటికి పైకప్పు వేసేటప్పుడు అప్పుడు కింది నుంచి సపోర్టులు నిలబెడతారు.
అవును.
ఆ సపోర్టులు ఎక్కడెక్కడ అవసరం ఉంటే అదనపు సపోర్ట్ పెడతారు. కానీ మొత్తంగానే అది కుంగిపోయి ఉంటే అప్పుడు ఈ సపోర్ట్లు ఏం చేయలేవు, మళ్ళీ మొత్తం సెంటరింగ్ వేయవలసి వస్తాయి. ఇవాళ మేడిగడ్డ పరిస్థితి కూడా అంతే. అది ఒకటేదో పిల్లర్ కుంగిపోయింది, అది తీసేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు, కానీ అట్లా ఉండదు. ఆల్రెడీ ఈ పిల్లర్ల మీద వేసిన రోడ్డు బ్యారేజీ కోసం రోడ్డు కోసం వేసినటువంటి కాంక్రీట్ ఉంది. ఆ కాంక్రీటు కుంగిన తర్వాత దాని ప్రభావం మిగతా పిల్లర్స్ మీద ఉండదా?
అవును,
ఉంటుంది. ఒకటి, రెండు, అన్నిట్లో వాడినటువంటి డిజైన్ ఒకటే కదా. అది పోయిన తర్వాత మిగతా వాటికి కూడా ఈ ప్రమాదం రేపు రాదని గ్యారంటీ ఏముంది? అందుకనే ఎవరైనా చేయాల్సింది ఏంటంటే తొందరపాటున మళ్ళీ దాని మీద పని పెట్టేటువంటి పైసలను ఆపి ముందు సమగ్రంగా సమీక్ష చేయించాలి.
ఎస్.
ఇది నిలుస్తుందా నిలవదా? నిలవదనుకుంటే దాన్ని ఒక డ్యామ్లు ఎట్లా కట్టకూడదో చూపించటానికి అది ఒక శాంపుల్గా కేస్ స్టడీగా మిగిలిపోతుంది మిగిలిపోతుంది.
ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. ఇంకోటి సార్, ఇప్పుడు అంటే ఎలక్షన్ టైంలో అసలు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన పని లేదు, మొత్తం వాళ్లే చేస్తారని చెప్పి హరీష్ రావు గారు అన్నారు. ఇప్పుడేమో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి అసలు మాకు సంబంధం లేదంటుంది. అంటే ఈ విరుద్ధ ప్రకటనలు ఏ విధంగా చూడాలంటారు? అంటే రాజకీయంగా అంటే వాళ్ళకి ముందే తెలిసి
రాజ రాజకీయ ఒత్తిళ్లకే లొంగి వాళ్ళు ప్రకటన చేసిండ్రు. ఏ కంపెనీ అయినా అట్లా ప్రకటనలు చేయటం కరెక్ట్ కాదు అసలు. ఆ పని చేయకూడని పని వాళ్ళు చేసిండ్రు. అప్పుడే చెప్పేది ఉండే, మీరేం డిజైన్ ఇచ్చిండ్రో దాని ప్రకారం కట్టినాం, ఇందులో మా బాధ్యత ఏం లేదు అంటే వాళ్ళు స అందరికీ బాగుండేది. కానీ అప్పుడేమో వాళ్ళు కొన్ని విషయాలు ఓపెన్గా వచ్చి చెప్పలేదు.
ఓకే.
చెప్పింది కూడా వాళ్ళు ఏంటంటే మేము పునర్నిర్మాణం బాధ్యత మాదే అని అన్నారు. ఇట్లా రకరకాలుగా వాళ్ళు దానిపైన కుప్పిగంతులు వేసింది అప్పటి ప్రభుత్వము, ఎల్ఎన్టీ సంస్థ కూడా. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి ఎల్ఎన్టీ స్పష్టంగా కారణాలు ఆ రోజే చెప్పుంటే ఇవాళ ఇబ్బందులు వచ్చేటివి కావు.
అవును సార్, ఓవరాల్
కాబట్టి ఫస్ట్ అన్ని అనుకునేది ఏంటంటే రిపేర్ చేసే ముందు నిపుణులతో సమీక్ష జరగాలి.
ఎస్
ఒకవేళ బాగుంది అంటే అవసరమైతే అంతర్జాతీయ నిపుణులను తీసుకురండి, ఓ పది ఇరవై కోట్లు పోతే పోయింది, కానీ మన కరెక్ట్గా ఉండాలి కదా.
అవును.
రేపు ఇంకేదన్నా జరగరని జరిగి కింద ప్రమాదంకు దారితీస్తే అది ఎంత నష్టం అది ఇంకా.
అవును.
కాబట్టి దాన్ని సమగ్రంగా పరిశీలించాలి. తుమ్మిడిహెట్టి దగ్గరనే మళ్ళీ మొదలుపెట్టి ఆ ప్రాజెక్టును కట్టాలి. ఇవి లేదు రిపేర్ చేస్తే కొంతకాలం ఉపయోగపడతాయి అనుకున్నప్పుడు ఆ బ్యారేజ్ని ఎట్లా వాడుకోవాలనేది కూడా మళ్ళీ మనం ఆలోచన చేయవలసి ఉంది.
ఆలోచన చేయాలి. ఎస్.
కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచిస్తే తప్ప మనం దానిపైన ఒక నిర్ణయానికి రావటం సాధ్యం కాదు.
సార్, ముందు నుంచి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూడా అవినీతిమయం ఉంది, ఒక ఏటీఎం లాగా kcr గారికి ఉపయోగపడింది అని చెప్పి ఇప్పుడు మీరు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదంటే బీజేపీ కూడా విమర్శలు చేసిన పరిస్థితి మనం చూసాం. సిబిఐతో ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా ఎన్నికల ప్రచారంలో అన్నారు, కానీ ఒక్క అడుగు కూడా ముందు పడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎలా ఉంటుందంటారు? అంటే రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందని.
ఎంక్వైరీ వేయాలి, తప్పదు అది. ఎందుకంటే ఏ కారణాల చేత డ్యామ్ ఇట్లా కట్టినాం, మీరు మన దగ్గర కట్టిన డ్యామ్లను చూడండి. నాగార్జున సాగర్ కంటే ఏమన్నా దానికి ఏం ప్రమాదం కాలే ఇప్పటి వరకు. ఎల్లంపల్లి బాగానే ఉంది, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు బాగానే ఉంది, శ్రీశైలం డ్యామ్ బాగానే ఉంది. మొట్టమొదటిసారి ఒక కట్టిన వరదకు అడ్డంగా నీళ్లు నిల్వ కోసం కట్టిన ఒక బ్యారేజీ ఇవాళ కూలిపోయింది మొట్టమొదటిసారి. అంటే మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నారో చూడండి. ఆల్రెడీ ఢిల్లీ నుంచి వచ్చిన నిపుణులు, డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఈ డ్యాము డిజైన్ లోపాలు ఉన్నాయి, నిర్మాణ లోపాలు ఉన్నాయి, తర్వాత క్వాలిటీ లోపాలు ఉన్నాయి.
అవును.
ఇంకా మూడు రకాల లోపాలు ఉన్న డ్యాము రేపు పనికొస్తుందా రాదా అనేది తెలుసుకోవాలి కదా. పనికిరాదన్నప్పుడు దాని మీద ఇంకా ఏం పైసలు ఖర్చు పెట్టినా అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది.
ఇప్పుడు లక్ష ముప్పై వేల కోట్ల బడ్జెట్ అయిందా సార్ ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి వాళ్ళు చెప్తున్నట్టు?
ఈ లక్ష కోట్లు ఎంతో ఖర్చు పెట్టిండ్రు, అది మొత్తంగా పూర్తయ్యేసరికి లక్ష ఎనభై వేల కోట్లు కదా.
బా
అందుకని అన్ని డబ్బులు పెట్టేటప్పుడు ఏం జాగ్రత్తలు పాటించాలో ఆ జాగ్రత్తలు పాటించకపోతే ఇగో ఇదే ప్రమాదం.
ఈ కమిషన్ల పేరుతో ఈ సొమ్ము పక్కదారి పట్టింది అనే అనుమానం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా పై పైన ఎక్కడ చూసినా మీకు ఆ లెక్కలు కనబడుతూనే ఉంటాయి. దాన్ని కాస్ట్ ఎస్టిమేషన్స్ను రివైజ్ చేసే అధికారం కూడా వాళ్ళు పొంది క్యాబినెట్ ద్వారా ఇక ఇష్టానుసారంగా దాని కాస్ట్ ధరలను అంటే ఖర్చులను వాళ్ళు పెంచి సవరించి పెంచుకుంటూ పోయింది.
ఓకే.
ఇప్పుడు ప్రతి దగ్గర ఒక స్టాండర్డ్స్ కొన్ని గవర్నమెంటు ఏర్పాటు నెలకొల్పింది. అంటే ఈ స్లాబ్ వస్తే ఒక మీటర్ స్క్వేర్ మీటర్కి ఇంత అవుతుంది, పిల్లర్ అయితే ఇంత అవుతుంది అనేది ఒక స్టాండర్డ్ రేట్లు లెక్క కట్టారు. ఆ స్టాండర్డ్ రేట్స్ ప్రకారమే మన నిర్మాణం ఖర్చులు లెక్క తీస్తారు.
ఓకే.
వీళ్ళు ఏం చేసిందంటే ఆ స్టాండర్డ్ రేట్స్ను పక్కకు జరిపి ఇష్టానుసారంగా వీళ్ళు రేట్లు నిర్ణయం చేశారు.
అంటే వాళ్ళకి నచ్చిన రేట్లు వేసుకున్నారు.
అందువల్ల ఏమవుతుందంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ అనుమానం ఏంటంటే నలభై యాభై వేల కోట్ల దాకా కొల్లగొట్టినట్టున్నారు అనేది ఇలా అనుమానం అందరికీ.
ఇప్పుడు అసలైన దోషులు బయటపడే అవకాశం ఉందంటారు మరి జ్యుడిషియల్ ఎంక్వైరీతో?
రావాలి రావాలి ఇంత తప్పు చేస్తే ఇన్ని వేల కోట్లు
అంటే ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మీరు కావచ్చు, ప్రతిపక్షాలన్నీ కూడా ముఖ్యమంత్రి kcr అవినీతి ప్రాజెక్ట్ ఇది, ఆయన జైల్లోకి వెళ్ళటం ఖాయం అని చెప్పి చాలా స్పష్టంగా ఎన్నికల ప్రచారంలో అన్నారు. అలాంటి పరిస్థితి వస్తుందంటారా మరి?
వస్తుంది. ఆయనకు సీరియస్గా కనుక గవర్నమెంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే అవన్నీ బయటపడతాయి.
ఓకే. కాంగ్రెస్ ప్రభుత్వంలో కోదండరాం గారి పాత్ర ఏంటి, ఎలా ఉండబోతోంది?
మేము అనుకునేదైతే ఎన్నికల్లో ప్రచారం చేసినాం, ఆ పార్టీ గెలవాలని కోరుకున్నాం. ఆ క్రమంలో ప్రజలకు కూడా చాలా సమస్యలకు ఓ పరిష్కారం దొరుకుతుంది కొత్త ప్రభుత్వంలో అని చెప్పి ఒక హామీ కూడా ఇచ్చినాం. కాబట్టి అవన్నీ పరిష్కారం కావటానికి, వాళ్ళకు న్యాయం అందించటానికి కావలసిన సూచనలు మేము ప్రభుత్వానికైతే ఇస్తూనే ఉంటాం. మేము భాగస్వామ్యం కూడా కోరుకున్నాం. కాబట్టి మాకు పాత్ర ఉంటుంది. వాళ్ళు కూడా ఇస్తామని అన్నారు, ఇవ్వమని ఇప్పటి వరకు అనలేదు. అది జరుగుతుంది.
అంటే జోరుగా చర్చ అయితే జరుగుతుంది సార్. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి అవుతారని ఒకటి, తర్వాత టీఎస్పీఎస్సీ చైర్మన్ అని ఒకటి, తర్వాత ఎంపీగా రాజ్యసభ ఎంపీ అని చెప్పి ఒక చర్చ అయితే ఉంది. ఏమంటారు మీరు?
ఇప్పటి వరకు ఈ పేపర్ అయితే లీక్ కాలేదండి.
<laughs> అలాంటి ప్రతిపాదన మీ వరకేం రాలేదా?
లేదు, అది వస్తున్నాయి కూడా ఏవి వాస్తవాలు కావు. అది ఎందుకు వస్తున్నాయో, ఎవరు సృష్టిస్తున్నారో.
అంటే మీ ఆలోచన ఏంటి సార్? ఈ ప్రభుత్వంలో నేను ఇది సమర్థవంతంగా చేయగలను, నా ఆలోచన, నా విజన్ ఇది అని చెప్పి మీరు ఏం అడిగే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఒక ప్రతిపాదన గవర్నమెంట్కు మాకు భాగస్వామ్యం కావాలని అడిగినాం. తగిన రీతిలో గౌ మీకు గౌరవప్రదంగా ఉండే రీతిలో మేము ఒక చేస్తాం, కల్పిస్తామని ప్రభుత్వం అన్నది. ఇక మళ్ళీ దాని మీద మేము బహిరంగంగా కామెంట్ చేస్తే బాగుంటుందా? ఉండదు. ఇక ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ దీని మీద మేము మాట్లాడటం కూడా
<laughs> అంటే మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మంత్రిగా అయితే బాగుంటుంది అని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నారు.
మనం అది సమంజసం కాదు. వాళ్ళు ఏదన్నా నిర్ణయించుకుంటప్పుడు మనల్ని కూడా అడిగితే మన అభిప్రాయాలు ఏమన్నా ఉంటే మేము కొంత చర్చ చేసుకున్నాం కాబట్టి మా అభిప్రాయాలు ప్రభుత్వానికి చెప్తాం. ఇక దానికి అంతకు మించి సాగదీస్తే అది మంచిది కూడా కాదు.
అంటే కేబినెట్ విస్తరణ త్వరలోనే ఉండబోతుంది. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చర్చలు కూడా చేస్తున్నారు కదా.
ఏం మేము చెప్పేవి చెప్పినాము, ఊక దాని మీద మాట్లాడి చేసేది కూడా ఏం లేదు.
<laughs> ఓకే సార్, ఇంకొక విషయం, డెడ్ లైన్ పెట్టారు సార్, వంద రోజులు గ్యారంటీలు అమలు చేయాల్సిందే అని చెప్పేసి ఒక ఒక పక్క ప్రభుత్వ పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు. కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఆ డేట్ వైజ్గా మార్చి పదిహేడు వరకు మీ సమయం ఉంది, అప్పటి వరకు పూర్తి చేయండి. kcr గారు కూడా మూడు నెలల సమయం ఇచ్చారు, అది దాటిన తర్వాత ఒక యుద్ధమే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ప్రతిపక్ష నేతలు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు?
అవి ఆ డెడ్ లైన్లు పాటించే ప్రయత్నం తప్పకుండా అందరం చేస్తాం. బీఆర్ఎస్కి అవకాశం ఏం రానివ్వమనే రాదు అని అనుకుంటున్నాను అయితే గట్టిగా. కాబట్టి ఏంటంటే ఈ రీతిన బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ప్రచారం కానీ ఒత్తిడి కానీ అదేం పెద్దగా ఫలించే అవకాశం కూడా లేదు. తెలుగులో సామెత ఉంది కదా, లొట్టపెట్ట పెదాలకు నక్క ఆశపడ్డట్టు. ఆ పెదాలు జారుతుంటాయి ఇట్లా, అది ఎప్పుడో కింద రాలి పడుతుంది, నేను తింటా అని నక్క కూర్చు చూసుకుంటా కూర్చుంటుందట. వీళ్ళకు కూడా అప్పుడే ఒక ఆశ మొదలైంది, దించేద్దాం ఎట్లన్నా చేసి ఢిల్లీతో కలిసి అని కుట్రలు వీళ్ళు చేస్తున్నారు. కానీ ఆ వాటికి ఈసారి అవకాశం దొరకదు. ఆ ప్రయత్నమే కనుక
ఆ కుట్రలు ఏమన్నా అయ్యే అవకాశం ఉందంటారా సార్?
ఏమీ కావు. ఎందుకంటే ప్రజల్లో ఈ ఈసారి ప్రజలు ఒక పోరాటం లాగా చేసిండ్రు కాంగ్ బీఆర్ఎస్ను ఓడగొట్టడానికి.
ప్రజా తీర్పును గౌరవించాల్సింది ఎవరైనా సరే
ఇప్పుడు గౌరవించాలి. ఆ తీర్పు ఇచ్చినాక అంత కసితో వాళ్ళ ప్రభుత్వ పార్టీని ఓడగొట్టి ఇంటికి సాగనంపినాక ఇప్పుడు మళ్ళీ దాన్ని గెలికి ఏమన్నా చేస్తానంటే మాత్రం ఇంకా తీవ్రమైన వ్యతిరేకత నా పార్టీ మూటగట్టుకుంటుంది. అదే ఆ పార్టీ వాళ్ళు
ఇప్పుడు గతంలో కూడా ప్రభుత్వాలు కూల్చేసిన ఘటనలు మనం చూసాం కేంద్రం సాయంతో.
చూసినాం. వీళ్ళు కూడా అన్ని పార్టీల ఎమ్మెల్యేలను గుంజుకొచ్చిన విషయము తెలుసు మనకి. అదే మార్గం మేము మళ్ళీ పోతామనేటువంటి ధీమా, చేతుల పైసలు ఉన్నాయి, మాకంటే పెద్దవాళ్ళు ఎవరు ఉంటారు, మునగాడు ఎవడు ఇంకా, కాబట్టి నేను మేము ఏదైనా చేయగలుగుతాం అనేటువంటి ధీమాతో వాళ్ళు అలా ఈ రకంగా మాట్లాడుతున్నారు.
ఓకే సార్, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి పన్నెండు పదమూడు రోజులు అవుతుంది, రెండు వారాలుగా వస్తుంది. ఎట్లా అనిపిస్తుంది సార్?
బాగానే ఉందనేది అయితే ఇప్పటివరకు అయితే బాగానే ఉంది, ఇట్లే నడిస్తే చాలు అనేది చాలామందిలో కలిగిన అభిప్రాయం. పోగలుగుతున్నాం, ప్రగతి అదే ప్రజాభవన్కి కాగితాలు ఇస్తున్నాం, వాళ్ళు కలిస్తే మర్యాదగా మాట్లాడుతున్నారు. ఇదివరకు సీఎం ఎవరితో కూడా ఆ రకంగా మాట్లాడలేదు కాబట్టి అందరికి కూడా ఇదేదో బాగానే ఉన్నట్టుందిలే అనే అభిప్రాయం రోజు రోజుకు పెరుగుతున్నది.
అంటే మంగళ శుక్రవారాలకు అవకాశం కల్పించారు, వేలాదిగా అప్లికేషన్ తీసుకొని వస్తూ ఉన్నారు.
అవును అవును
అంటే దీన్ని బట్టి ఇది దేనికి సంకేతం అని చూడాలి? ఇది అంటే గత ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోలేదని చూడాలా?
అంటే ప్రజలు వాస్తవం అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్టే, నూటికి నూరు పాళ్ళు కరెక్టే. విషయం ఏంటంటే ఒక ప్రభుత్వం ఉంటే మంచో చెడో చెప్పుకోవటానికి బయలుదేరితే ప్రజలకు అవకాశం ఉంటే వాళ్ళు సంతృప్తి పడతారు. అరే పని అయినా కాకపోయినా విన్నరు, తీసుకున్నారు, మాకు న్యాయం చేస్తారని ఒక ధీమా ఉంటుంది. వీళ్ళు ప్రజలను కలవకనే పోయిరి, ఏం అవసరం కలెక్టర్ ఆఫీస్లో చెప్పుకోండి అనేది వాళ్ళకు వీళ్ళు ఇచ్చిన సమాధానం. అట్లా వీళ్ళు దాన్ని చాలా రకాలుగా దాన్ని ఆ ప్రజలకు ప్రభుత్వానికి ఉండవలసిన సంబంధాన్ని, ఆ పేగుబంధాన్ని తెగి తెంపుకున్నారు వాళ్ళు. ఆ తెంపుకోవటంతో ప్రజలకు ఎవరికి చెప్పాలనో అర్థం కాలేదు, ఎవరు చూస్తారో అర్థం కాలేదు.
ఓకే.
అందువల్ల ఒక సీరియస్ సమస్య అయితే మరి ఉంది, సీరియస్ గ్యాప్ ఒకటి ఉంది. ఈ గ్యాప్ను మనం పూరించటానికి ప్రయత్నం చేయకపోతే ఇవాళ ప్రజలు మరింత అసంతృప్తికి గురవుతారు కదా.
ఓకే. యా.
అందుకని ఆ ప్రయత్నం కాంగ్రెస్ రాగానే ప్రజలకు ప్రజ స్వేచ్ఛను కోరుకుంటున్నారు అనేది వాళ్ళకి అర్థమైంది.
ఓకే.
అందుకని రాగానే ముళ్ళ కంచెలు తీసేసి మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే మా దగ్గరకు వచ్చి చెప్పుకోవచ్చు అని అన్న ప్రజలు కూడా ధైర్యం చేసి వస్తున్నారు.
అవును.
అరే ఈడ అన్ని కింది స్థాయి దిగువ స్థాయి ఆఫీసుల్లో ఎంత తిరిగినా కాలేదు, ఒక మాట చెప్తే వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అనే ఒక ఆశతో జనం కూడా వస్తూ ఉంటారు.
నేరుగా ముఖ్యమంత్రి దగ్గరికి మనం వెళ్తున్నాం,
నేరుగా పోతున్నాం కదా అనేది వాళ్ళకు తృప్తి. నేను అనుకోవటం మంచి పరిణామం ఇది.
ఓకే.
ఇంత ఇంతమంది కలవవలసినటువంటి
ఇంకో గొప్ప విషయం, ధర్నా చౌక్ దగ్గర అవకాశం కల్పించారు మళ్ళీ.
ఇస్తామన్నారు, మీ అర్జీలు మంత్రులకు చేర్చే బాధ్యత కూడా తీసుకుంటామన్నారు.
ఎస్,
కాబట్టి మంచి పరిణామాలు అయితే కనబడుతున్నాయి.
చూద్దాం సార్ ఇంకా నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందనేది.
అవును, thanks అండి.
Thank you very much Kodandaram గారు.